Hi, welcome to SubhanGkworld. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, Chief Justices of Telangana High Court. Okay, ఇక మొట్టమొదటి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే టిబి రాధాకృష్ణన్, జనవరి 1, 2019 నుండి కంటిన్యూ అవుతున్నారు. ఓకే, సో రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే రాఘవేంద్ర సింగ్ చౌహాన్, రాఘవేంద్ర సింగ్ చౌహాన్. ఓకే, ఇక మూడు హిమా కోహ్లీ, హిమా కోహ్లీ. నాలుగు సతీష్ చంద్ర. ఐదు ఉజ్జల్ భుయాన్, ఉజ్జల్ భుయాన్. ఓకే, ఆరు అలోక్ అరాధే, అలోక్ అరాధే. ఏడు సుజయ్ పాల్, తాత్కాలిక యాక్టింగ్ సిజే. ఓకే, నెక్స్ట్ ఎనిమిది వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి అపరేష్ కుమార్ సింగ్, అపరేష్ కుమార్ సింగ్. ఈయన జూలై 19 నుండి కొనసాగుతున్నారు. జూలై 19, 2025 నుండి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగుతున్నారు. కాబట్టి ఇవి కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, ప్రజెంట్ కరెంట్ అఫైర్ అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది మనకు. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ప్రాంతీయత పరంగా కంపల్సరీ అడుగుతుంటాడమ్మా. ఓకే, మొదటి తెలంగాణ హైకోర్టు ప్రధానమూర్తి టిబి రాధాకృష్ణను. సరే, ప్రజెంట్ వచ్చేసి అపరేష్ కుమార్ సింగ్, అపరేష్ కుమార్ సింగ్. Okay, thank you, all the best.